superstar krishna hit చిత్రాల దర్శకుడు బి గోపాల్ దర్శకత్వంలో వచ్చిన సూపర్ హిట్ చిత్రం aswathama. హీరో krishna బస్ కండక్టర్గా నటించిన ఈ చిత్రంలో విజయశాంతి కథానాయిక. డిఫెన్స్ లాయర్గా శారద కీలక పాత్ర పోషించారు. తనకు పర్సనల్ కాస్ట్యూమర్గా పనిచేసిన కాస్ట్యూమ్స్ krishnaను aswathama చిత్రంతో నిర్మాతన చేశారు హీరో krishna. ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్న శేఖర్తో కలిసి ఈ సినిమా తీశారు krishna. ఓ బస్సు కండక్టర్ చెల్లెలు గొప్పంటి కోడలు అవుతుందా అని కాబోయే మామ ఎగతాళిగా మాట్లాడితే అవుతుంది అని ఛాలెంజ్ చేసి దాన్ని నిజం చేసి చెల్లెలి పెళ్లి అద్భుతంగా చేసిన అన్నగా superstar krishna నటించారు. కస్టమ్స్ ఆఫీసర్గా విజయశాంతి నటించారు. ఆవిడ తొలిసారిగా ఫైట్స్ చేసింది ఈ చిత్రంలోనే. కామెడీ విలన్గా మోహన్ బాబు నటించారు. 1988 జూలై 28న విడుదలైన aswathama చిత్రం విజయం సాధించింది.